Ramcharan Game Changer ప్రపంచాన్ని వణికించబోతూ ఉన్నాడంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారట స్టార్ డైరెక్టర్ రాజమౌళి. ప్రస్తుతానికి ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రాజమౌళి దర్శకత్వంలో మరి రామ్ చరణ్, అదేవిధంగా జూనియర్ ఎన్టీఆర్ ఇద్దరు కలిసి కూడా RRR cinema తీశారు. అప్పటి నుంచి కూడా రాజమౌళి, రామ్ చరణ్ల మధ్య మంచి సాన్నిహిత సంబంధం ఉంది. ఇద్దరు కలిసి పార్టీలకు, ఈవెంట్స్కి అన్నిటికీ కలిసి వెళ్తూ ఉంటారు. స్టార్ డైరెక్టర్ రాజమౌళి ఇలా మాట్లాడుతాడు అని చెప్పి ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే రామ్ చరణ్ అంత మంచి నటన ఉంది. తనను చూస్తే ఎవరు కూడా వదిలిపెట్టరు. చిరుత సినిమాలో ఏ విధంగానైతే గెటప్ ఉందో ఇప్పుడు ఆ సినిమాలో కూడా, ఈ సినిమాలో కూడా అదే విధంగా ఉండడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. చిరుత మళ్ళీ వచ్చిందన్నట్టుగా మాట్లాడుకొస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో స్టార్ డైరెక్టర్ రాజమౌళి కూడా మాట్లాడుకొస్తూ రామ్ చరణ్ మామూలు హీరో కాదు, పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు ఆల్రెడీ. ఇక ఈ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు వస్తుంది. ఈ సినిమాలో మాత్రం చాలా సూపర్గా ఉన్నాడు. కానీ విని ఎరగని రీతిలో ఈ సినిమా మంచి సూపర్ హిట్ని అందుకుంటుంది. ఈ సినిమా ద్వారా ప్రపంచాన్ని మొత్తం వణికిస్తాడు Game Changer మూవీతో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట స్టార్ డైరెక్టర్ రాజమౌళి. వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.